మత్తయి సువార్త 6వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16, 17 వచనాలు.
మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
హల్లెలూయా. దేవుని మందిరంలోనే మనం మనసారా దేవుని గట్టిగా స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు, హల్లెలూయా చెప్పవచ్చు, చప్పట్లు కొట్టవచ్చు. కానీ వేరొక చోట ఎక్కడ ఉండదండి. కాబట్టి ఆదివారమున ఎంతగా దేవుని సన్నిధిని అనుభవించడానికి చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిస్తారో తప్పకుండా అది చేయండి. ఎందుకంటే this is the only place where we can worship the Lord. దేవుని ఆరాధించేటువంటి సమయం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొదటి సందేశంలో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ప్రభువు ఉపవాసాన్ని గురించి మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఉపవాసం ఉండాలి? ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే ప్రభువు చెప్పాడు కాబట్టి ఉపవాసం ఉండాలి. ప్రభు బోధించాడు కాబట్టి ఉపవాసం ఉండాలి. ప్రభు నేర్పించాడు కాబట్టి ఉపవాసం ఉండాలి. ప్రభువు మనకు ఆదేశించాడు కాబట్టి ఉపవాసం ఉండాలి. మరి how to do the fasting? ఉపవాసం అనేటువంటిది ఏ రకంగా చేయాలి? ఏదో అన్నం తినకుండా ఉండడమా? చాలామంది అనుకుంటారు అన్నం తినకుండా ఉండడం లేదా టిఫిన్ తినకుండా ఉండడం అని అనుకుంటారు. అస్సలు కాదు. ఉపవాసం అంటే, ఉపవాసం అనేటువంటిది మీల్స్ బ్రేక్ చేయడం కాదు, ఫాస్టింగ్ బ్రేక్ చేయడం కాదు. ఈరోజు ఉదయాన్నే మీకు ఆఫీస్ ఫోన్ వచ్చింది అనుకుందాం. ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఉదయాన్నే వెళ్ళిపోతారు. ఇక టిఫిన్ చేయడానికి టైం ఉండదు. ఆ టిఫిన్ చేయకుండా ఆఫీస్లో మీరు ఉన్నారంటే ఫాస్టింగ్ ఉన్నట్ట? కాదు, కాదు, కాదు. ఉపవాసం అనేటువంటిది వేరు, అన్నాన్ని మిస్ చేసుకోవడం వేరు, లేకపోతే భోంచేయకుండా ఉండడం వేరు. ఉపవాసం అనేటువంటిది దేవుని దృష్టిలో ఏంటిదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం నేర్చుకోబోతున్నాం, చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయం అనేటువంటిది కొండ మీద ప్రసంగం అంటారు, పర్వత ప్రసంగం అంటారు. ఈ యొక్క మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయం, ఆ 3 అధ్యాయాలు యేసు ప్రభు అందించిన సందేశాన్ని మత్తయి సువార్తికుడు రాశాడు. This is the longest message that is recorded in Bible. బైబిల్లో రాయబడినటువంటి అతి పెద్దదైనటువంటి యేసు ప్రభు యొక్క సందేశము ఈ యొక్క సందేశం అండి. ఈ సందేశములో ఉండేటువంటి కొన్ని అంశాలను ఈ యొక్క మత్తయి 5, 6, 7లో ఉండేటువంటి ఈ యొక్క కొన్ని మాటలను మనం లూకా సువార్త 6వ అధ్యాయంలో కూడా చూస్తాం. అంటే యేసు ప్రభు పలికినటువంటి మాటలు అనేటువంటివి లూకా సువార్తికుడు కూడా రాశాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు టైం తీసుకొని చదివితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనం నుంచి 7వ అధ్యాయం చివరి వరకు మీరు చదివితే 15 నిమిషాలు పడుతుందండి, అంతే. అంతకంటే ఎక్కువ పట్టదు, 15 నిమిషాలు పడుతుంది. అంటే యేసు ప్రభు అందించిన సందేశము పూర్తిగా రాయలేదు అక్కడ, పూర్తిగా రాయలేదు అక్కడ, పాయింట్స్ మాత్రమే రాశారు. అందుకే నేను మెసేజ్ కూడా యేసు ప్రభు లాగానే ఫాలో అవుతాను. 3 పాయింట్స్ లేదా 4 పాయింట్స్ చెప్తారు. యేసు ప్రభు చెప్పిన సందేశంలో ఉన్నటువంటి మాటలే ఒక పాయింట్స్ ఇక్కడ రాశారు అంతే. ఎందుకంటే 15 నిమిషాలే కాదు యేసు ప్రభు సందేశం అందించేది. యేసు ప్రభు దగ్గర 3 రోజులు కూర్చునేటువంటి వారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎక్కడ ఈ సందేశాన్ని అందించాడంటే దేవాలయంలో కాదు. మత్తయి సువార్త 5:1 కనపడుతుంది, యేసు కొండ ఎక్కి కూర్చుండగా. ఎందుకు కొండపైకి వెళ్ళాడు ప్రభు అంటే, ఆ దినాల్లో యేసు ప్రభుకు వాక్యం చెప్పడానికి ఎక్కడ స్థలం దొరకల. కాబట్టి యేసు ప్రభు కొండ మీదకి వెళ్ళి వాక్యాన్ని అందించాడు. ఎందుకోసం అంటే జనం విపరీతంగా వచ్చేవారు, విపరీతంగా వచ్చేవారు. He is not an obscure preacher. ఏదో ఏమీ తెలియనటువంటి ఒక బోధకుడు కాదు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో పరిచర్య ప్రారంభించాడు. 4వ అధ్యాయంలో ఉపవాసం ఉన్నాడు. 5వ అధ్యాయంలో నుంచి పరిచర్య మనం చూడగలం. అంటే 4, 5 అధ్యాయాల కాలంలోనే పరిచర్య మనం చూడగలం. మరి యేసు ప్రభు బోధించినటువంటి ఈ యొక్క 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం మనం గమనిస్తే ధన్యతల గురించి ప్రభు మాట్లాడాడు. ఒక్కొక్క ధన్యత ఒక పుస్తకం రాయవచ్చండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అనేటువంటి ఈ ఒక్క సందేశం పైన ఒక పుస్తకం రాయొచ్చు మనం. ఎందుకంటే అంత మర్మగర్భితమైనటువంటి మాటలు ప్రభు ఉపయోగించాడు. అంటే ఎవరు ధన్యులు దేవుని దృష్టిలో అక్కడ రాయబడింది. దేవుని వాక్యం ఎలా చదవాలి రాయబడింది. దేవునికి ఎలా ప్రార్థన చేయాలి రాయబడింది. ఎలా దేవునికి కానుకలు ఇవ్వకూడదు అనేటువంటిది రాయబడింది. దేవుని మందిరానికి ఎలా వెళ్ళాలి ఈ యొక్క 3 అధ్యాయాల్లోనే రాయబడింది. అలా చెబుతూ చెబుతూ ప్రభువు ఉపవాసాన్ని గురించి కూడా చెప్పాడు. ఉపవాసాన్ని గురించి కూడా చెప్పాడు. సుదీర్ఘమైన సందేశం ప్రభు ఇచ్చాడండి. పాయింట్సే ఇన్ని ఉంటే 3 అధ్యాయాలు అయితే ఇక సందేశం ఎంత పెద్దగా ఉంటుందో దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు ఉపవాసాన్ని గురించి ఏం చెప్పాడు, ప్రభు నోటి నుంచి వచ్చిన ఉపవాస సందేశం ఏంటో ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు. వారు తమ ఫలం పొందియున్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
ఇక్కడ దేవుడు తన నోటితో ఉపవాసాన్ని గురించి మాట్లాడాడు. ఉపవాసాన్ని గురించి మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు? మీరు ఉపవాసము చేయునప్పుడు, మొట్టమొదటి మాట ఏంటి? మీరు ఉపవాసము చేయునప్పుడు.
మీకు వీలైతే ఉపవాసం చేయండి అని లేదు అక్కడ. మీరు ఉపవాసము చేయనప్పుడు, ఎవరితో మాట్లాడుతున్నాడు? 5వ అధ్యాయం మొదటి వచనం, ఆయన జనసమూహములను చూచి కొండెక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. మత్తయి 5:1. అంటే జనసమూహాలకు నెంబర్ 1, నెంబర్ 2 శిష్యులకు, అంటే సేవ చేసేటువంటి సేవకులకు, చర్చికి వచ్చేటువంటి జనాలకు దేవుడు చెప్తుంటున్నాడు, మీరు ఉపవాసము చేయనప్పుడు. అంటే దేవుని కోరిక ఏంటి తెలుసా? నువ్వు నేను ఉపవాసం ఉండాలి. దేవుని మాట ఏంటి తెలుసా? చర్చికి రావడమే కాదు, పాటలు పాడటమే కాదు, బైబిల్ చదవడం మాత్రమే కాదు, కానుకలు ఇవ్వడం మాత్రమే కాదు, దశంభాగాలు ఇవ్వడం మాత్రమే కాదు, మందిరంలో సేవ చేయడం మాత్రమే కాదు, మీరు ఉపవాసము చేయునప్పుడు. అంటే దేవుని దృష్టిలో ఏంటి తెలుసా? మనం ఉపవాసం చేయాలి, ఉపవాస ప్రార్థనలు ఉండాలి. ఉపవాస ప్రార్థనలు అనేటువంటివి it's not optional. వీలైతే చేద్దాం, అవసరమైతే చేద్దాం కాదు కాదు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకు అనుమానం రావచ్చు, పిల్లలు ఉపవాసం ఉండొచ్చా? వయసులో పెద్దగా ఉండే వాళ్ళు ఉపవాసం ఉండొచ్చా? ట్యాబ్లెట్లు మింగే వాళ్ళు ఉపవాసం ఉండొచ్చా? లాస్ట్లో ఆ పాయింట్కి వస్తాను నేను. దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం ఉన్నప్పుడు, యేసు ప్రభు ఎప్పుడు వాక్యం అందించినా జనసమూహాలు, అక్కడ స్త్రీలు ఉండేవారు, పెద్దలు ఉండేవారు, పిల్లలు ఉండేవారు, యవనస్తులు ఉండేవారు, everybody are there including the apostles. అపోస్తలులు కూడా శిష్యులు కూడా అక్కడ ఉంటున్నారు. దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసము చేయునప్పుడు. అంటే దేవుడు అంటున్నాడు, మీరు వారానికి ఉపవాసం ఉండండి, లేదా 2 రోజులకు ఒకసారి ఉపవాసం ఉండండి, లేదా మీకు బుద్ధి పుట్టినప్పుడు ఒక ఉపవాసం ఉండండి అని చెప్పడంలే. మీరు ఉపవాసం ఉన్నప్పుడు, మీరు ఉపవాసము చేయునప్పుడు, దేవుని బిడ్డలారా, అంటే దేవుని హృదయంలో ఏమని కోరుతున్నాడంటే, don't have a normal Christian life. సర్వసాధారణమైన ఆదివారం వచ్చిపోయే క్రైస్తవ్యం కాదు. Go into the next level. మరొక స్థానంలోనికి నువ్వు వెళ్ళు. ఏంటి ఆ స్థానం? ఉపవాసం ఉండేది. ఆదివారమున చర్చికి వస్తున్నాం, ఆదివారమున దేవుని యొక్క వాక్యం వింటున్నాం, లేదా గురువారం దేవుని యొక్క వాక్యం వింటున్నాం, జూమ్లో దేవుని యొక్క వాక్యం. That's a normal level of Christian life. దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసము చేయనప్పుడు, అంటే let your spiritual level move to the next step. మీ యొక్క ఆత్మీయ స్థాయి నెక్స్ట్ ఉండేటువంటి, తరువాత ఉండేటువంటి స్థాయికి వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, don't take it fasting as an optional. ఉపవాసం ఉన్నటువంటిది వీలైతే చేద్దాం, అవసరమైతే చేద్దాం. ఈ సంవత్సరంలో ఏం కష్టాలు లేవు కదా, ఈ సంవత్సరంలో ఏం బాధలు లేవు కదా, లాస్ట్ ఇయర్ ఉపవాసం ఎందుకు తెలుసా? కొన్ని కష్టాలు ఉన్నాయి, కొన్ని బాధలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఏమున్నాయి? బిజీగా ఉన్నాను కదా, ఈ సంవత్సరం మిస్ చేద్దాంలే అనుకోవద్దు. Don't take fasting as an optional activity. ఏదో వీలైతే చేద్దాం అనేటువంటిది కాదు. లేదా దేవుడు మినహాయింపు ఇవ్వలేదు. మీరు ఉపవాసం చేయనప్పుడు ఉండేటువంటి వారందరినీ చూసి ప్రభు చెప్తున్నాడు, మీరు ఉపవాసం చేయనప్పుడు. అంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు ఉపవాసం అనేటువంటిది ఎదురు చూస్తున్నాడు. ఉపవాసం అనేటువంటిది దేవుడు ఎదురు చూస్తుంటున్నాడు. దేవుని బిడలారా, మినహాయింపు కాదు, మినహాయింపు కాదు. అంటే ఈ వారంలో నేను ఉండలేనులే, లేకపోతే నేను చెయ్యనులే, నాకు వద్దులే. No no, don't take it as an optional. ఆప్షనల్గా తీసుకోవద్దు. ఉపవాసము చేయునప్పుడు మినహాయింపు కాదు, మినహాయింపు కాదు. దేవుడు అంటున్నాడు, దేవుడు ఎదురు చూస్తుంటున్నాడు. ఉపవాసం చేయాలి, ఉపవాసం చేయాలి. బైబిల్లో మీరు గమనిస్తే ఈ యొక్క పంచకాండాలు రాసిన మోషే మొదలుకొని ప్రకటన గ్రంథం ముందుండేటువంటి యూదా పత్రిక వరకు మనం గమనిస్తే there is an evidences that there is a fasting. మీరు అనవచ్చు యూదా పత్రికలు ఎక్కడుంది? యూదా ఉపవాసం ఉన్నాడండి. ఆ యొక్క పెంతెకోస్తు పండుగ దినాన యూదా అక్కడ ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు. యేసు ప్రభు సహోదరులు ఉపవాసం ఉండి వాళ్ళు సంఘ నిర్మాణకులుగా ఉన్నారు. అంటే బైబిల్ గ్రంథంలో ఉపవాసం అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆచరించారు. కొన్ని రాయబడ్డాయి, కొన్ని రాయబడలేదు, కొన్ని రాయబడ్డాయి. ఉపవాసం అనేటువంటిది కొన్ని రాయబడ్డాయి, కొన్ని రాయబడలేదు. That means we should always be on a fasting. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసము చేయునప్పుడు, ఉపవాసము చేయనప్పుడు, పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో ఉంది. అంటే దేవుడు ఈ కాలం నుంచి ఆ దేవుని రాకడ పర్యంతరం వరకు God is expecting a fasting. మీ దగ్గర నుంచి ఉపవాసం, నా దగ్గర నుంచి ఉపవాసం. కొంతమంది అనుకుంటారు నెక్స్ట్ వీక్ మాకు బర్త్డే ఉన్నాయి, ఫాస్టింగ్ ప్రేయర్లు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఏంది బ్రదర్ ఈరోజు వాక్యం ఎట్లా చెప్తున్నారు? ఎస్, అప్పుడే ఉండాలి ఉపవాసం, అప్పుడే ఉండాలి. అసలైన ఉపవాసం ఏంటి తెలుసా? ఆదివారం ఉపవాసం ఉంటారు చూసారా, వాళ్ళు the great. ఇంట్లో వంట వండుతుండగా ఉపవాసం ఉండాలి, అది అసలైన ఉపవాసం. దేవుని బిడ్డలారా, అంటే నీ దగ్గర ఉపవాసము ఖాళీ చేసుకొని దేవునికి దగ్గరగా వాసము చేయడం, దేవునికి దగ్గరగా రావడం. ఆడ అన్నం వండుతుండగా బైబిల్లో రాయబడింది, పేతురు ఏం చేశాడు తెలుసా? అన్నం ఆలస్యం అవుతుండగా, వడ్డించడం ఆలస్యం అవుతుండగా పేతురు ఏంది వీళ్ళు వడ్డించడం లేదు అని గొనగలేదు, సనగలేదు. He was in a prayer, ఉపవాస ప్రార్థన అని నేను అనగానే అక్కడ అన్నం లేట్ అయినప్పుడు there was a fasting. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఉపవాసం అనేటువంటిది దేవుడు మీరు ఉపవాసము చేస్తే, చేయునప్పుడు, చేస్తే కాదు చేయునప్పుడు, చేస్తే అంటే వీలైతే చేయండి అని. కానీ దేవుడు అక్కడ చెప్పి if you fast, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేవుని బిడలారా, that is a number one. అంటే it is not an exceptional or it is not an optional or it is not having a break. ఏదో వీలైతే చేద్దాం అనేటువంటిది కాదు. దేవుడు అంటున్నాడు మీరు ఉపవాసం చేయనప్పుడు. That is number one. Number two, ఎలా ఉపవాసం ఉండాలి? మూడు కండిషన్స్ అక్కడ పెట్టినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
మీరు ఉపవాసము చేయనప్పుడు
వేషధారుల వలె దుఃఖముఖులకై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని తమ ముఖములను వికారము చేసుకొందురు.
దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
Fasting is God's desire. దేవుని యొక్క కోరిక ఉపవాసం ఉండడం, ఉపవాసం ఉండడం. That is the first point. Second point, ఎలా ఉపవాసం ఉండాలి, ఎలా ఉపవాసం ఉండకూడదు, ఎలా ఉండాలి ఉండకూడదు, రెండు ఇక్కడే మనకు కనబడతాయి. మొదటిగా చూస్తే చూడండి, మీరు ఉపవాసము చేయనప్పుడు, మళ్ళీ అక్కడ ఏమంటున్నాడు, మీరు ఉపవాసము చేస్తే అని కాదు, చేయునప్పుడు. అంటే అక్కడ కూడా రెండవసారి కూడా దేవుడు ఆప్షన్గా ఉంచలేదు, వీలైతే చేయండి. దేవుడు అంటున్నాడు మీరు ఉపవాసము చేయునప్పుడు నెంబర్ 1, వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. దేవుడు అంటున్నాడు ఉపవాసం ఒకవేళ చేయాలని తీర్మానం ఇప్పుడు ఒకవేళ చేసుకుంటే దేవుడు ఎలా చేయమంటున్నాడు తెలుసా? ఉపవాసం చేసేటువంటి వాళ్ళ ముఖంలో ఉపవాసం కనబడకూడదంట. అంటే మనల్ని చూస్తున్నా కానీ అరే ఏంది ఈరోజు భోజనం చేయబోతే ఇంత ముఖం పీక్కపోయిందా, అయ్యో ఏంది ఇలా అయిపోయావా అనేటువంటి బిల్డప్లు వద్దంట. బైబిల్లో వ్రాయబడింది, వేషధారుల వల్లే దుఃఖముఖులై ఉండకుడి. అక్కడ దేవుడు వాడినటువంటి పదము వేషధారులు. వేషధారులు అంటే ఎవరు? వేషం వేసుకుంటారు. దుఃఖముఖము అనేటువంటి ఒక వేషం వేసుకొని ఉపవాసం ఉన్నట్టుగా కనబడవద్దు. అంటే ఏదో పోగొట్టుకున్న వాళ్ళుగా, ఏదో కర్మగాలి ఉపవాసం ఉంటున్నాము అనే రకంగా, అయ్యో పాపం అని అనిపించుకునే రకంగా ఉపవాసం ఉండవద్దు. ఎలా ఉండాలి అంట, ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. వేషధారులు ఒక వేషం వేసుకుంటారు. ఏంటి ఆ వేషం తెలుసా? చాలా దిగులుగా కనపడతారు. దుఃఖముఖులై ఉండకుడి. దేవుడు అంటున్నాడు నీ యొక్క ఉపవాసం ప్రజల చూపును ఆకర్షించేదిగా ఉండకూడదు, ప్రభువు చూపును ఆకర్షించాలి. దేవుడు చెప్పే మాట, ఏదో ప్రజలు నన్ను గుర్తించాలి, అరే అమ్మా ఉపవాసం ఉన్నావు కదా నువ్వు అని నీ కూతురో నీ ఇంట్లో వాళ్ళు నీ పక్కింట్లో వాళ్ళు చెప్పేంతగా కాకుండా, ఒకవేళ వీక్ అవుతాం, 6 రోజులు ఉన్నప్పుడు మనిషి వీక్ అవుతాడు, but don't expect that thing. అది ప్రజల దగ్గర నుంచి ఎదురు చూడవద్దు. Don't fasting for the sake of others. ఇతరుల కోసం ఉపవాసం ఉండవద్దు. అది దేవుడు అంటాడు. ఒకవేళ అందరూ ఉపవాసం ఉంటున్నారు, నేను ఉపవాసం ఉండడం లేదు అని నన్ను అడుగుతారేమో, 6 రోజులు చర్చికి రావాలి కదా, రాలేదంటే ఉపవాసం లేరని అనుకుంటారేమో, దానికోసం ఉపవాసం ఉండవద్దు. దేవుడు అడుగుతుంటున్నాడు, వేషధారుల వలె ఉండవద్దు. వాళ్ళు ఇతరుల కోసం ఉపవాసం ఉంటారు, ఇతరుల గుర్తింపు కోసం ఉపవాసం ఉంటారు. కానీ మీరు ఏ రకంగా ఉండాలంటే, నేను చూడాలి, దేవుడు చూచే ఉపవాసాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇంకొక మాటలో చెప్పాలంటే don't make an advertisement about your fasting. నీ ఉపవాసాన్ని గురించి డబ్బా కొట్టొద్దు దేవుని బిడ్డలారా. అందుకే ప్రార్థన టీవీలో కానీ ఎక్కడ కూడా నేను అడ్వర్టైజ్మెంట్ చేయలేదు. ఎందుకు తెలుసా? కొన్ని సందర్భాల్లో మనం ఉపవాసం చేస్తున్నామని 10 మంది తెలుసు, అబ్బో ఈ సంఘం ఉపవాసం, అబ్బా మీ చర్చిలో అని ఎక్కడ మనకు గుర్తింపు వచ్చి మనకు గర్వం ఎక్కి కళ్ళు నెత్తికెక్కుతాయో అని I didn't give an advertisement even. ఎందుకంటే మన చర్చిలో వాళ్ళకు తెలియాలనేటువంటి ఒక ఫ్లయర్ రెడీ చేసామే తప్ప it is not for others, it is not for others. బైబిల్లో వ్రాయబడింది, don't have an advertisement. ఎవరో నిన్ను చూసి అబ్బా ఉపవాసం ఉన్నావు కదా అని చెప్పించుకోవడానికి ఉపవాసం ఉండవద్దు. అంటే కొన్ని సందర్భాల్లో నువ్వు ఉపవాసం ఉంటే, కొన్ని సందర్భాల్లో కొంతమంది కటిక ఉపవాసం ఉంటారండి, నీళ్ళు కూడా తీసుకోకుండా ఉంటారు. అలా వాళ్ళని చూసినప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే కల్లా వాళ్ళ ముఖ కవలిక, వాళ్ళ శరీరంలో వీక్నెస్ అంత వస్తుంది, అంత వస్తుంది. అంటే నేను అనేటువంటిది ఏంటంటే, ప్రభు అనేటువంటిది ఏంటంటే, నీ ఫిజికల్ అపియరెన్స్ను బట్టి don't be identified with the people, let God identify your fasting. దేవుడు నీ ఉపవాసాన్ని గుర్తించాలి, దేవుడు నీ ఉపవాసాన్ని గుర్తించాలి. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుడు ఏమంటున్నాడు చూడండి నెక్స్ట్ లైన్లో సెకండ్, వేషధారుల వల్లే దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు.
మనుషుల.
ముఖములను వికారం చేసుకుంటారంట. అంటే ఆ దినాల్లో కొంతమంది ఉపవాసం ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళు ఉపవాసం ఉండేవారు. పరిసయ్యుడు ఆ దేవుని దగ్గరికి వెళ్ళి కూడా ప్రార్థన చేస్తాడు, ప్రభువా అని. తర్వాత భాగంలోనికి వస్తాం. అంటే వాళ్ళ ప్రార్థనలో ఉపవాసం కనపడాలి, వాళ్ళ యొక్క అపీరెన్స్లో ఉపవాసం కనపడాలి. ఇక్కడ అంటున్నాడు మనుష్యులకు కనబడవలనని, మనుష్యులకు కనబడవలనని. అంటే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, బయట నార్మల్గా ఉండు, లోపల దేవుడు చూడాలి నిన్ను. నీ హృదయంలో, నీ యొక్క మనస్సులో కలిగేటువంటి ఆ యొక్క ఉపవాసపు సిద్ధపాటు దేవుడు చూడాలి, దేవుడు చూడాలి, దేవుడు చూడాలి. దేవుని బిడ్డలారా, don't have a outside appearance of the fasting. బయట నేను ఉపవాసం ఏ రకంగా ఉంటున్నాను అనేటువంటిది కనపడకూడదు. Let it be internal. దేవుడు నిన్ను చూడాలి, దేవుడు నిన్ను గమనించాలి. దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో వాళ్ళు ఏం చేస్తారంట? ముఖములను వికారం చేసుకుంటారంట. వాళ్ళు ముఖములు అంటే ఆ దినాల్లో అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ దినాల్లో వాళ్ళని గురించి వాళ్ళు ఒకవేళ పౌడర్ వేసుకొని తర్వాత కొంచెం రెడీ అవుతారేమో, ఉపవాసం రోజు అలా ఏముండరు, జిడ్డు మొక్కలు వేసుకొని ఉంటారేమో. అలా దేవుడు ఉండమని చెప్పడంలా. అలా దేవుడు అంటే ఏదో బయటకు దీనత్వంగా ఉపవాసం ఉండి, నో నో నో, అలా కనబడకూడదు ఉపవాసంలో. ఉపవాసం అనేటువంటిది దేవునికి దగ్గర కావాలి, మనుషులకు దగ్గర కాకూడదు, మనుష్య సాంప్రదాయాలకు దగ్గర కాకూడదు. We must become close to the Lord. అంటే దేవుడు అనేటువంటి మాట ఏంటంటే, దేవునికి దగ్గర అయ్యేటువంటి ఉపవాసమే చేయగాని మనుషులు గుర్తించే ఉపవాసం, మనుషులు మెచ్చుకునే ఉపవాసం. అబ్బా నువ్వు కూడా ఉపవాసం ఉన్నావా, నువ్వు ఫస్ట్ టైం కదా ఉపవాసం ఉండేది, ఆ ప్రజల ద్వారా కంగ్రాచులేషన్స్, ఇవి కాదు దేవుడు కోరేది. దేవుని దృష్టిని ఆకర్షించే ఉపవాసం ఉండవని దేవుడు కోరుతున్నాడు. బైబిల్లో చూడండి, మీరు లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం.
వారమునకు 2 మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
వారమునకు పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవుని దగ్గర ప్రార్థన కూడా చేస్తున్నాడంట. ప్రభువా, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను ప్రభువా నేను. అంటే దేవుని దగ్గర కూడా చెప్పేటువంటి ఒక ఉపవాసం. అంటే దేవునికి తెలియదండి నువ్వు ఉపవాసం ఉన్నావని. కానీ ఇతను ఏమనుకుంటానో తెలుసా? ఉపవాసం ఉండేటువంటిది నేను చేసేది, నేను ఉపవాసం ఉన్నా, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేశా, నేను ఉపవాసం ఉన్నాను. దేవుని దగ్గర కూడా చెప్తుంటున్నాడు. ప్రజలకు కనపడనియొద్దు, దేవునికి కూడా చెప్పొద్దు ఉపవాసం ఉంటున్నానని. దేవునికి తెలుసు, నీ హృదయంలో తలంపు పుట్టినప్పుడే దేవునికి తెలుసు అది. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ పరిసయ్యుడు? దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర తనలో తాను ప్రార్థన చేసేది దేవుడు రికార్డ్ చేస్తుంటున్నాడు. ప్రభా ఉపవాసం ఉన్నాను కదా ప్రభా, ప్రభా నన్ను గమనించవా. దేవుని దగ్గర ఇదేదో సింపతి గెయిన్ చేయడానికి వాడుకోవద్దు, దేవుని దగ్గర ఏదో కనికరాన్ని పొందడానికి వాడుకోవద్దు. దేవునికి తెలియదని ఉపవాసం ఉన్నావని దేవునికి తెలియదా? దేవుని బిడ్డలారా, ఇక్కడ వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నానని దేవునికే చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, even don't say to God, దేవుని కూడా చెప్పొద్దు ఉపవాసం ఉంటున్నానని. దేవునికి తెలుసు. మనుషులకు కనబడాలని కాదు, దేవునికి కనబడాలని కాదు, దేవునికి కూడా కనపడాలని కాదు. Let your fasting be a realistic one. నిజాయితీగా ఫాస్టింగ్ ఉందాం, ఎవరి కోసమో వద్దు, చెప్పుకోవడానికే కాదు. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రార్థనలో చెప్పుకోవడానికి ఉపవాసాన్ని వాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో చెప్పుకోవడానికి, చెప్పించుకోవడానికి ఉపవాసం వాడకూడదు. అది బైబిల్కి వ్యతిరేకమైనటువంటిది. బైబిల్లో వ్రాయబడింది. మనుషులకు కనపడాలని, మనుషులకే కాదు, ఇక్కడ దేవుని కూడా కనపడాలని మొదలుపెట్టాడు ప్రార్థన. వారానికి 2 వార్లు ఉపవాసం ఉంటున్నా. మొదటిగా ఏంటి? వేషధారుల వల్లే దుఃఖముఖులై ఉండకూడదు. రెండోదిగా మనుషులకు కనబడాలని వికారం చేసుకొనవద్దు. ఇప్పుడు మూడవదిగా వారు తమ ఫలము పొంది ఉన్నారు. దేవుని దగ్గర నుంచి ఫలం రావడం లే. వాళ్ళు ఎందుకని ఉంటున్నారు ఉపవాసం? మనుషులకు కనపడాలని, లేదా చర్చిలో అనౌన్స్మెంట్ ఉంది కాబట్టి ఉపవాసం. అలా ఉండవద్దు, అలా ఉండవద్దు. వారు తమ ఫలం పొంది ఉంటున్నారు. ఏ ఉద్దేశంతో? ఏదో వెయిట్ తగ్గడానికి ఉపవాసమా? నీ ఫలం నువ్వు పొందుతావు. మనుషులకు కనపడాలని ఉపవాసమా? ఆ ఫలం పొందుతావు. దేవుని దగ్గర నుంచి రాదు. దేవుని దగ్గర ఉండేటువంటి దేవుడు గుర్తించే ఉపవాసం వేరండి. దేవుని బిడలారా, దేవుడు అంటే క్లియర్ కట్గా వారు తమ ఫలం పొంది ఉన్నారు. అంటే ఎవరి ఫలము? మనుషులకు కనపడాలని, వేషధారుల వలె ముఖమును వికారం చేసుకుంటూ ప్రజల ఎదుట కనపడేటువంటి ఉపవాసం. God is not expecting that. అది దేవుడు ఎదురు చూడడంలే. దేవుడు ఎదురు చూసేది ఒకటే ఒకటి, దేవుని యొక్క ఉపవాస స్టైల్ ఏంటి తెలుసా? చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనం.
ఉపవాసం చేయునప్పుడు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. ఇదేం ఫాస్టింగ్ అండి ఇది? ఉపవాసం చేయనప్పుడు ఏం చేయాలంట? దేవుడు అంటున్నాడు, నీ తల అంటుకొని, అంటే తలకు నూనె పెట్టుకొని జిడ్డు మొఖాలు వేసుకొని ఉండమని చెప్తున్నాడా దేవుడు? నీ తల అంటుకొని, రెండవదిగా నీ ముఖం కడుక్కో. నీవు ఉపవాసం చేయనప్పుడు ఈ రెండు ఉండాలంట. ఇదేంటి ప్రభా? ఉపవాసం అంటే నువ్వు ఏం చెప్పాలి? ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని మందిరంలోనికి రా, అందరితో కలిసి ప్రార్థన, ఇది కదా ప్రభా నువ్వు చెప్పాలి. ఇదేంటిది వెరైటీగా చెప్తున్నావు? నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని, నీ తల అంటుకొని. ఎందుకు దేవుడు ఆ మాట అంటున్నాడు? నీ తల అంటుకోమని దేవుడు ఎందుకు చెప్తుంటున్నాడు? నీ తలపైన నూనె పెట్టుకొని దేవుడు చెప్తుంటున్నాడు. Anoint your head with oil, నూనె పెట్టుకొని రా అంటే ఒకవేళ ఇప్పుడు స్టైల్ ఏంటి తెలుసా? నూనె పెట్టుకోకపోవడమే స్టైల్. మరి దేవుడు నీ యొక్క స్టైల్ పైన దెబ్బ కొట్టినట్ట? కాదు కాదు, అలా కాదు, అలా కాదు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఎప్పటికీ కూడా బైబిల్ను ఈ కాంటెక్స్చువల్గా మనం చదవాలి. అంటే ఏ సందర్భంలో ప్రభు మాట్లాడాడు, ఎవరితో మాట్లాడాడు అనేటువంటిది అర్థం చేసుకుంటే ఈ భాగం అర్థమవుతుంది. ఇశ్రాయేలు ప్రజలకు ఉండేటువంటి అలవాటు ఏంటి తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకు మన అలవాటు ఏంటి? ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినారనుకోండి, వెంటనే వాళ్ళ సింక్ చూపిస్తాం, లేదా వాళ్ళకు సోప్ ఇస్తాం, సోప్తో చేతులు కడుక్కోండి అని చెప్తాం, ఆ తర్వాత టవల్ ఇస్తాం, ఆ తర్వాత వచ్చి కూర్చోండి అని చెప్తాం. ఇశ్రాయేలు దేశంలో ఉండే స్టైల్ ఏంటి తెలుసా? కీర్తన 23వ కీర్తన 5వ వచనం చూడండి.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల ఎదుట
నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు,
నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు,
నూనెతో నా తల అంటియున్నావు.
నూనెతో నా తల అంటి ఉన్నావు. ఇక్కడ ఏమంటున్నాడు మొదటి లైన్లో? నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ఉదయాన్నే మనం నూనె పెట్టుకుంటాం, లేదా రాత్రి పడుకోకముందు నూనె పెట్టుకుంటాం. అది భారతీయుల స్టైల్, లేకపోతే కడప వాళ్ళ స్టైల్, ఆంధ్ర వాళ్ళ స్టైల్, లేదా నీ స్టైల్ అది, నీ స్టైల్ అది. లేదా కొంతమంది స్టైల్ అంటే స్నానానికి పోకముందు నూనె పెట్టుకొని స్నానం చేస్తారు, అయిపోతుంది. అది మన స్టైల్. కానీ ఇస్రాయేల్ దేశంలో ఉండే స్టైల్ ఏంటి తెలుసా? భోజనానికి ముందు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నూనె పెట్టుకుంటారు. That is their style. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ తల అంటుకొనుము అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి తెలుసా? నీవు తల అంటుకుంటావు, ఏంది మధ్యాహ్నం అవుతున్నా కానీ తల అంటుకొని తలకు కొంచెం నూనె పెట్టుకొని వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. అది వాళ్ళ స్టైల్, అది వాళ్ళ స్టైల్. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం చేయనప్పుడు ఏం చేయాలి తెలుసా? మధ్యాహ్నం అవుతున్నా కానీ అలవాటు ప్రకారం మీరు నూనె పెట్టుకొని భోజనం చేస్తారు. Don't do that, అది చేయవద్దు. మధ్యాహ్నం ఫాస్టింగా, లేదా ఉదయం పూట టిఫిన్ ఫాస్టింగా, రాత్రి పూట భోజనం ఫాస్టింగా, లేకపోతే 3 పూటల నీ టైం, నువ్వు తినే టైంలో whatever you are doing skip it, దాని నుంచి బయటికి రా. అది జనరల్ మీనింగ్. ఆ యొక్క మాధుర్యాన్ని నేను అనుభవించడానికి సహాయం చేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. అందరం కూడా అడుగుదాం, ప్రభువా నేను ఉపవాసం ఉండి, మీరు కోరుకున్నారు మత్తయి సువార్త 6:16-17లో, మీరు ఉపవాసము చేయనప్పుడు, that is your desire towards us. మా విషయం, మా పట్ల మీ యొక్క ఉద్దేశం ఇది నాయనా. దేవ మేము ఉపవాసం ఉండాలి. దేవా ప్రత్యేకపరుచుకునే ఉపవాసం, నూతనమైన వాటి కొరకు సిద్ధపడే ఉపవాసం మేము ఉపవసించినట్లుగా చేయండి. ప్రతి ఒక్కరం అడుగుదాం, Lord help me to spend time in a fasting prayer. ఉపవాసముతో ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి ప్రభా, నాకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం, దేవా కుటుంబముగా వీలైతే మేము ఉపవాసం ఉండడానికి సహాయం చేయండి. దేవుని దగ్గర ఏం అడుగుతారో ఇప్పుడు అడగండి. Prepare our self for the fasting prayers. 6 రోజుల ఉపవాస ప్రార్థనలకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుని ఎదుట ఒక తీర్మానంతో మనం ముందుకెళ్దాం. దేవుని ఎదుట ప్రార్థనతో మనం సిద్ధపడదాం. ఉపవాసం ఉండడం నీ చేత కాదు, అందుకే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నీకు తిండి పైన ఎక్కువ కోరిక ఉండవచ్చు, అందుకే ప్రార్థన చేయి. ఉపవాసం ఉండడం కష్టం అనిపిస్తుంది, అందుకే ప్రార్థన చేద్దాం ఇప్పుడు. దేవా ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి మనుషులకు కనపడాలని ఉపవాసం వద్దు ప్రభువా, వేషధారులు ఉపవాసం వద్దు నాయన, చెప్పుకునే ఉపవాసం వద్దు నాయన, కనబడే ఉపవాసం వద్దు నాయన, మీరు గుర్తించే ఉపవాసం, మీరు దర్శించే ఉపవాసం, మీరు దీవించే ఉపవాసం నాకు కావాలి అని ప్రభు దగ్గర అడుగుదాం. ఎవ్వరు మౌనంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరూ ఉపవాస ప్రార్థనకు నిన్ను నువ్వు, నీ కుటుంబాన్ని, నీ యొక్క శరీరాన్ని సిద్ధపరచుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి ప్రార్థన చేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, అద్వితీయ సత్యదేవా నీకు వందనాలు, బలిష్ఠుడా నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మేము ఉపవాసం ఉండి ప్రార్థించాలని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. దేవా మేము ఉపవాసం చేయాలి, ఉపవాసం ఉండాలి అని మీ సందేశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. అవును తండ్రి, మేము మా శరీరాన్ని ఇంతకాలం బలపరుచుకున్నాం, మా ఆత్మను నిర్లక్ష్యం చేశాం ప్రభా. యుగ యుగాలుండే ఆత్మను మేము నిర్లక్ష్యం చేశాం ప్రభా, ఆత్మను బలపరచలేకపోయాం ప్రభా. అందుకే 6 రోజులు ఉపవాస ప్రార్థనలు మీరు మా ఎదురుకు తీసుకొని వచ్చిండగా వందనాలు. దేవా మా శరీరములు మాకు లోబరచండి ప్రభా. ఉపవాసముండునట్లుగా మా శరీరములకు ఆరోగ్యముండును గాక. క్రొత్త దీవెనలు మేము చూడబోతున్నాం నాయన, క్రొత్తగా ఆశీర్వాదాలు మేము చూడబోతున్నాం ప్రభా. దేవా ఈ 6 రోజుల ఉపవాస ప్రార్థనలు వ్యక్తిగతమైన ఆశీర్వాదములు వచ్చునుగాక, కుటుంబపరమైన ఆశీర్వాదాలు వచ్చునుగాక, ఉద్యోగ వ్యాపారాల్లో ఆశీర్వాదాలు వచ్చునుగాక, చదువులో ఆశీర్వాదాలు వచ్చునుగాక. దేవా అన్ని విషయాల్లో మేము ఆశీర్వదించబడుదుముగాక, దీవించబడుదుముగాక.
గాక. దేవా సహాయం చేయండి. అపవాది అడ్డంకులు ఆటంకాలు యేసునామముందు తొలగిపోవును గాక. Let every plan and disturbing forces attack, I cancel them right now in the name of Jesus. యేసునామందు మా ప్రార్థనలకు, ఉపవాస ప్రార్థనలకు అడ్డుగా నిలిచే అంధకార శక్తులను, అపవిత్రాత్మ యొక్క ప్రతి అజెండా క్యాన్సల్ అయిపోవును గాక. Lord, destroy every plans of the devil, Lord. దేవా, 6 రోజుల ప్రార్థనలో ప్రభు సన్నిధిలో విస్తారంగా గడపడానికి మీరే మాకు కృపనివ్వండి. యేసయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ దేవా మమ్మల్ని సిద్ధపరచండి, మమ్మల్ని బలపరచండి, మాకు అవసరమైన మీ నడిపింపును దయచేయండి. నూతనమైన ఆత్మీయ అనుభవాల్లోనికి మేము వెళ్ళుదుముగాక, నూతనమైన ఆత్మీయ అంతస్తుల్లోనికి వెళ్ళుదుముగాక, నూతనమైన దీవెనలు మాకు కలుగునుగాక, నూతనమైన డోర్స్ ఓపెన్ అగునుగాక, నూతనమైన కార్యాలు మేము చూచుదుముగాక, అనుభవించుదుముగాక. నైనా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.